Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈరోజైతే రైతు బంధు అంటే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఏ టైంకి డబ్బులు విడుదల చేస్తారు, ఎవరికి విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తానికి అయితే శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే రైతు బంధు గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మొత్తానికి అయితే ఆ డబ్బులు విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలో. ఈరోజు సాయంత్రం 4 గంటలకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే 5 ఎకరాలు ఎవరికైతే ఉందో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా అంటే రైతు బంధుకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఎకరానికి 700 చొప్పున. కాబట్టి 5 ఎకరాలు కాబట్టి 700 చొప్పున విడుదల చేస్తారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book, passbook కన్ఫామ్గా రెడీ చేసుకోండి. రేషన్ కార్డు అయితే కన్ఫామ్గా అయితే ఉండాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే మీకు డబ్బులు విడుదల చేస్తారు. ఎందుకంటే రేషన్ కార్డు ప్రణాళికంగా తీసుకున్నారు కాబట్టి ఏ నేపథ్యం మనకైతే డబ్బులు విడుదల కావాలంటే రేషన్ కార్డు అయితే ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా మనకైతే డబ్బులు విడుదల చేస్తారు. అధికారులు అయితే వెరిఫికేషన్ చేసుకుంటారు. అర్హుల జాబితా ఆల్రెడీ సిద్ధం చేశారు కాబట్టి ఆ అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో చూసుకుంటారు. ఒకవేళ ఉంటే డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి లేకపోతే మీకైతే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కావాలి. కాబట్టి మొత్తానికి అయితే మరి కాసేపులో డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఇది 5 ఎకరాలకు మాత్రమే 700 చొప్పున ఎకరానికి డబ్బులు విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలో. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే డబ్బులు జమ కాదు, రైతు భరోసా సంబంధించింది. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.